నమస్తే, welcome to twenty four by seven. Telangana రాష్ట్రంలో ఉద్యమ పార్టీని కాకావికలం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ గులాబీ పార్టీని మింగేసే ప్రయత్నం చేస్తుంది. గతంలో కేసీఆర్ తరహాలోనే రాజకీయాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి. congress ఎమ్మెల్యేలను గతంలో గులాబీ పార్టీలో చేర్చుకున్నారు కల్వకుంట్ల చంద్రశేఖర్. అంతేకాదు, congress లెజిస్లేటివ్ పార్టీని కూడా విలీనం చేసుకున్నారు. ఇక ఛాన్స్ వచ్చిందని రేవంత్ రెడ్డి కూడా అదే దారిలో వెళ్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మేడ్చల్ జిల్లాలో గులాబీ పార్టీకి ఊహించని షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. పిర్జాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకునేందుకు congress పార్టీ స్కెచ్ చేసింది. ఇందులో భాగంగానే ఏకంగా పదిహేను మంది కార్పొరేట్లను congress పార్టీలో చేర్చుకున్నారు. పదిహేను మంది కార్పొరేట్లు congress లోకి జంప్ కావడంతో పిర్జాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ త్వరలోనే హస్తగతం కానుంది. దీంతో గులాబీ పార్టీకి ఊహించని షాక్ తగిలినట్లు అయింది. ఇదిలా ఉండగా ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు congress పార్టీలో చేరిన సంగతి మనందరికీ తెలిసిందే. భద్రాచలం నియోజకవర్గం నుంచి ప్రారంభమైన ఈ వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. Bhadrachalam M L A Tellam Venkatrao, Kadiyam Srihari, Jagtial M L A Sanjay Kumar, Kaleru Yadaiah, Pocharam Srinivas Reddy, Danam Nagender ఎమ్మెల్యేలు congress కండువా కప్పుకున్నారు. ఇక మరో పంతొమ్మిది మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరితే టీఆర్ఎస్ ఎల్పీ కూడా congress లో విలీనమయ్యే ఛాన్స్ ఉంది. ఆ దిశగా సీఎం revanth reddy ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభించారట. దాదాపు మరో పదిహేను మంది ఎమ్మెల్యేలు త్వరలోనే congress పార్టీలోకి చేరబోతున్నారని సమాచారం. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరే ఛాన్స్ ఉందట. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పార్టీని కాకావికలం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ గులాబీ పార్టీని మింగేసే ప్రయత్నం చేస్తుంది. గతంలో కేసీఆర్ తరహాలోనే రాజకీయాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి. congress ఎమ్మెల్యేలను గతంలో గులాబీ పార్టీలో చేర్చుకున్నారు కల్వకుంట్ల చంద్రశేఖర్. అంతేకాదు, congress లెజిస్లేటివ్ పార్టీని కూడా విలీనం చేసుకున్నారు. ఇక ఛాన్స్ వచ్చిందని రేవంత్ రెడ్డి కూడా అదే దారిలో వెళ్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మేడ్చల్ జిల్లాలో గులాబీ పార్టీకి ఊహించని షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. పిర్జాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకునేందుకు congress పార్టీ స్కెచ్ చేసింది. ఇందులో భాగంగానే ఏకంగా పదిహేను మంది కార్పొరేట్లను congress పార్టీలో చేర్చుకున్నారు. పదిహేను మంది కార్పొరేట్లు congress లోకి జంప్ కావడంతో పిర్జాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ త్వరలోనే హస్తగతం కానుంది. దీంతో గులాబీ పార్టీకి ఊహించని షాక్ తగిలినట్లు అయింది. ఇదిలా ఉండగా ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు congress పార్టీలో చేరిన సంగతి మనందరికీ తెలిసిందే. భద్రాచలం నియోజకవర్గం నుంచి ప్రారంభమైన ఈ వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. Bhadrachalam M L A Tellam Venkatrao, Kadiyam Srihari, Jagtial M L A Sanjay Kumar, Kaleru Yadaiah, Pocharam Srinivas Reddy, Danam Nagender ఎమ్మెల్యేలు congress కండువా కప్పుకున్నారు. ఇక మరో పంతొమ్మిది మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరితే టీఆర్ఎస్ ఎల్పీ కూడా congress లో విలీనమయ్యే ఛాన్స్ ఉంది. ఆ దిశగా సీఎం revanth reddy ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభించారట.
దాదాపు మరో పదిహేను మంది ఎమ్మెల్యేలు త్వరలోనే congress పార్టీలోకి చేరబోతున్నారని సమాచారం. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరే ఛాన్స్ ఉందట.